గురుదేవా, సూక్ష్మలోక వ్యక్తులు అందరూ అందంగా ఉంటారా అండి? సూక్ష్మలోకంలో అందమనేది ఆత్మపరమైన గుణమే కానీ బాహ్యరూపం కాదు అని జవాబిచ్చారు శ్రీ యుక్తేశ్వర్ గారు. అంచేత సూక్ష్మలోకవాసులు ముఖలక్షణాలకు ప్రాముఖ్యమియ్యరు. అయితే సంకల్పమాత్రం చేత నవీన సుందర సూక్ష్మ శరీరాల్ని సృష్టించుకుని ధరించే హక్కు వాళ్ళకి ఉంది. భూమి మీద మనుషులు పండుగ పబ్బాల్లో కొత్త దుస్తులు ధరించినట్లే సూక్ష్మలోకవాసులు కొన్ని సందర్భాల్లో ప్రత్యేకంగా కల్పించిన రూపాలు ధరిస్తారు. హిరణ్యలోకం వంటి సూక్ష్మగ్రహాల్లో అక్కడివాడు ఎవరైనా ఆధ్యాత్మిక ప్రగతి ద్వారా విముక్తుడయి తత్ఫలితంగా కారణలోకానికి వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నప్పుడు ఆనందోత్సవాలు జరుగుతాయి. అటువంటి సందర్భాల్లో అగోచరుడైన పరమేశ్వరుడు, ఆయనలో లీనమైన సాధువులు ఆ ఉత్సవాల్లో పాల్గొనడానికి దివ్య సుందరమైన సూక్ష్మదేహాలతో సాక్షాత్కరిస్తారు. ప్రభువు తన ప్రియపుత్రుణ్ణి సంతోషపెట్టటానికి అతడు కోరిన రూపం ధరిస్తాడు. భక్తుడు దేవుణ్ణి భక్తితో కొల్చినట్లయితే ఆయన్ని జగన్మాత రూపంలో దర్శిస్తాడు. యేసుక్రీస్తు దేవుణ్ణి గురించి చేసే భావనలన్నింటిలోకి పితృభావనే ఎక్కువ ఆకర్షంగా ఉండేది. సృష్టికర్త తాను సృష్టించిన ప్రాణుల్లో ప్రతి ఒక్కదానికి ఇచ్చిన వ్యక్తిత్వం ఆయన సర్వతోముఖమైన ప్రజ్ఞ వెల్లడి కావాలని, ఊహించటానికి వీలుగాను ఊహించటానికి వీలు లేని విధంగానూ కోరికలు కోరుతుంది. మా గురుదేవులు నేను హాయిగా కలిసి నవ్వుకున్నాం. ఇతర జన్మల్లోని స్నేహితులు సూక్ష్మలోకంలో ఒకరినొకరు సులువుగా గుర్తుపడతారు అంటూ శ్రీ యుక్తేశ్వర్ గారు మధురమైన వేణునాదం వంటి స్వరంతో చెబుతూ వచ్చారు. స్నేహానికి అమరత్వం ఉన్నందుకు ఆనందిస్తూ వాళ్ళు పార్థివ జన్మలో భ్రాంతిమయమైన వియోగాలు జరిగే విషాద సమయంలో తరచు శంకిస్తూ వచ్చిన ప్రేమ అవినశ్వరతను ఇప్పుడు అనుభూతం కావించుకుంటారు. సూక్ష్మలోక వ్యక్తులు సహజావబోధం వల్ల తెర చీల్చుకుని మానవ కార్యకలాపాల్ని గమనిస్తూ ఉంటారు. కానీ మానవుడు మాత్రం అతని ఆరో జ్ఞానేంద్రియం కొంతమట్టుకు వికాసం చెంది ఉండకపోతే సూక్ష్మ మండలాల్ని దర్శించలేడు. భూమి మీద ఉండేవాళ్ళు అనేక వేల మంది క్షణికంగా ఒక సూక్ష్మలోక జీవినో ఒక సూక్ష్మలోకాన్నో దర్శించిన వాళ్లే. హిరణ్యలోకంలో ఉండే ప్రగతి సాధించిన జీవులు సాధారణంగా సూక్ష్మలోకపు దీర్ఘమైన రాత్రింబగళ్లలో నిర్వికల్ప ఆనంద సమాధిలో జాగృతులై ఉంటారు. విశ్వ పరిచాలనానికి సంబంధించిన క్లిష్ట సమస్యల్ని పరిష్కరించటానికి, భూలోకయానానికి ఉద్యుక్తులైన వారి ఆత్మల విమోచనకు సహాయపడుతూ ఉంటారు. హిరణ్యలోక జీవులు నిద్రపోయేటప్పుడు అప్పుడప్పుడు కలల వంటి సూక్ష్మ అంతర్దర్శనానుభవాలు పొందుతూ ఉంటారు. అయినప్పటికీ సూక్ష్మ విశ్వంలోని అన్ని ప్రాంతాల్లో ఉండేవాళ్ళు మనోవేదనలకు గురి అవుతూ ఉండేవాళ్లే. హిరణ్యలోకం వంటి గ్రహాల మీద ఉండే మహాభక్తుల సునిశిత మనస్సులు సత్యవర్తనలో కానీ సత్యదర్శనంలో కానీ ఏదైనా పొరపాటు జరిగినట్లయితే తీవ్రమైన మనోవేదన పొందుతాయి. ఈ ప్రగత జీవులు తమ ప్రతిచర్యను, ఆలోచనను ఆధ్యాత్మిక నియమ పరిపూర్ణత్వంతో అనుసంధానం కావించుకోవడానికి ప్రయత్నిస్తారు. సూక్ష్మలోకవాసులందరి మధ్య భావ సంపర్కం పూర్తిగా మానసిక ప్రసార సూక్ష్మ దూరదర్శనాల ద్వారా జరుగుతుంది. మామూలుగా భూమి మీద ఉన్నట్టు పలికిన మాటకు రాసిన మాటకు మధ్య ఉండే గందరగోళం, అపార్థద్యోతకత సూక్ష్మమండల వాసుల్లో లేవు. వెలుతురు కల్పించిన బొమ్మల వరస ద్వారా సినిమా తెర మీద మనుషులు నిజంగా ఊపిరి తీసుకోకుండానే కదలడం, కార్యకలాపాలు సాగించడం చేస్తున్నట్టుగానే కాంతే తమకు మూలమై తమను చైతన్యవంతుల్ని చెయ్యడానికి ఆక్సిజన్ ఏది అవసరం లేని సూక్ష్మలోక సమన్విత జీవులు నడుస్తారు, పనిచేస్తారు. మానవుడు ప్రధానంగా ఘన, ద్రవ, వాయు పదార్థాల మీద, గాలిలో ఉన్న ప్రాణశక్తి మీద ఆధారపడి ఉన్నవాడు. కానీ సూక్ష్మలోకవాసులు ప్రధానంగా విశ్వకాంతి మీదే ఆధారపడి బతుకుతారు. గురుదేవా, సూక్ష్మలోక వ్యక్తులు ఏమైనా తింటారా అండి? నేను ఆయన వివరణను మనస్సు, హృదయం, ఆత్మ అనే నా శక్తులన్నిటి గ్రాహక గుణంతోనూ ఆస్వాదిస్తున్నాను.
అధిచేతనానుభూతుల శాశ్వతత్వం గలవి. ఇవి వాస్తవమైనవి, మార్పులేనివి. కానీ క్షణికమైన ఇంద్రియానుభూతులు తాత్కాలికంగాను సాపేక్షికంగాను మాత్రమే నిజమైనవి. వాటి విషయంలో మానవుడికుండే జ్ఞాపకాలు త్వరగానే కరిగిపోతాయి. మా గురుదేవుల మాటలు నా మనఃఫలకం మీద ఎంత గాఢంగా ముద్ర వేసుకున్నాయంటే, ఏ సమయంలోనైనా సరే నా మనస్సును అధిచేతన స్థితిలోకి మార్చుకుని ఆ దివ్యానుభూతిని స్పష్టంగా తిరిగి పొందగలను. సూక్ష్మలోక భూముల్లో వెలుగురేఖల్లాంటి కూరగాయలు సమృద్ధిగా ఉంటాయి అని జవాబిచ్చారాయన. సూక్ష్మలోకంలోని శోభాయమానమైన వెలుతురు నీటి బుగ్గల నుంచి ఎగిసిపడి ప్రవహించే అమృతాన్ని పానం చేస్తారు. భూమి మీద సాధారణంగా మానవుల అదృశ్య బింబాల్ని ఆకాశతత్వంలోంచి రప్పించి టెలివిజన్ సాధనం ద్వారా కళ్లకు కట్టించినట్టే దేవుడు సృష్టించిన ఆకాశతత్వంలో తేలే కూరగాయలు, మొక్కలు, పండ్ల అగోచర సూక్ష్మ ప్రతిరూపాల్ని సూక్ష్మలోకంలో అక్కడుండేవాళ్ళు ఆదేశాల వల్ల రూపొందించవచ్చు. అదేవిధంగా సూక్ష్మలోక జీవుల ఉద్దామ కల్పనల్ని అనుసరించి విశాల వనాల్ని సాక్షాత్కరింపజేయను వచ్చు. తిరిగి వాటిని ఆకాశతత్వ సహజంగా అదృశ్యం కావించను వచ్చు. హిరణ్యలోకం వంటి స్వర్లోక మండలాల్లో ఉండేవాళ్ళు తిండి తినవలసిన అవసరం లేకుండా దాదాపు స్వేచ్ఛ పొందినప్పటికీ కూడా కారణలోకంలో దాదాపు పరిపూర్ణతాసిద్ధి పొందిన జీవులు అనియత అస్తిత్వం అంతకన్నా ఉన్నత స్థితిలో ఉంటుంది. వాళ్ళ ఏకైక ఆహారం ఆనందామృతమే. సూక్ష్మలోక వ్యక్తి భూలోకంలో వివిధ జన్మల్లో పొందిన తండ్రుల్ని, తల్లుల్ని, భార్యల్ని, భర్తల్ని, పిల్లల్ని, స్నేహితుల్ని అనేక మందిని చూస్తాడు. వాళ్ళు సూక్ష్మ విశ్వంలోని వివిధ భాగాల్లో అప్పుడప్పుడు అవుపిస్తూ ఉంటారు. అంచేత ఎవరి మీద ప్రత్యేకాభిమానం చూపించాలో తెలుసుకోలేకపోతున్నాడు. ఈ విధంగా అతడు జీవులన్నింటినీ భగవంతుడి సంతానంగాను ఆయన వైయక్తీకృత అభివ్యక్తులుగాను గ్రహించి వాళ్ళందరి మీద దివ్యమైన సమానమైన ప్రేమ చూపిస్తాడు.
తనకు ప్రియమైన వాళ్ల బాహ్య రూపాలు మారిపోయినప్పటికీ సూక్ష్మలోకవాసి ఇతర జీవనస్తరాల్లో ఒకప్పుడు తనకు ప్రియంగా ఉన్న వాళ్ళనందరినీ గుర్తుపట్టటానికి తన అమోఘ సహజావబోధాన్ని ఉపయోగించి వాళ్ళని తమ కొత్త సూక్ష్మ లోక నివాసాలకు ఆహ్వానిస్తాడు. సృష్టిలో ప్రతి అణువు నశింపచేయరాని వ్యక్తిత్వం ఏర్పడి ఉన్నది కనుక సూక్ష్మలోకమిత్రుడు ఏ దుస్తులు ధరించినప్పటికీ ఇతరులు అతన్ని గుర్తుపట్టేస్తారు. భూమి మీద నటుడు ఏ మారువేషంలో ఉన్నప్పటికీ నిశిత పరిశీలన వల్ల అతన్ని గుర్తుపట్టగలిగినట్టే. సూక్ష్మమండలాల్లో మామూలు ఆయుః ప్రమాణం భూమి మీద ఉన్నదానికన్నా చాలా ఎక్కువ. ఏ వ్యక్తి అయినా ఒక సూక్ష్మగ్రహంలో కొంతకాలం ఉంటాడు. ఆ కాలపరిమితి అతన్ని నియమానుసారంగా నిశ్చితమైన ఒక కాలంలో తిరిగి భూమండలానికి ఆకర్షించే భౌతిక కర్మభారాన్ని బట్టి నిర్ణయమవుతుంది. కొందరు జీవులు భౌతికంగా మరణించిన తర్వాత వెంటనే భూమి మీదికి తిరిగి వచ్చేస్తారు. మామూలుగా దానికి కారణం అలా తిరిగి రావాలని వాళ్లకు బలమైన కోరిక ఉండడమే. చాలా మట్టుకు అభివృద్ధి సాధించిన వ్యక్తుల సూక్ష్మ శరీర జీవితం సగటు ఆయుః ప్రమాణం 500 ఏళ్ల నుంచి 1000 ఏళ్ల వరకు ఉంటుంది. సెక్వోయియా వృక్షాలు ఇతర వృక్షాల కన్నా కొన్ని వేల ఏళ్లు బతికేటట్టుగాను, చాలామంది 60 ఏళ్లు నిండకముందే చనిపోతున్నప్పటికీ కొందరు యోగులు అనేక వందల ఏళ్లు బతుకుతున్నట్టుగాను, అసాధారణ వ్యక్తులు సూక్ష్మమండలంలో సుమారు 2000 ఏళ్లు బతుకుతారు. సూక్ష్మలోక జీవి జ్యోతిర్మయ దేహాన్ని విడిచేసే సమయంలో యముడితో కష్టపడి పెనుగులాడక్కర్లేదు. అయినా ఈ జీవులు సూక్ష్మతరమైన కారణ శరీరం కోసం సూక్ష్మరూపాన్ని విడవాలన్న ఆలోచన వచ్చేసరికి కొద్దిగా గాభరా పడతారు. సూక్ష్మలోకంలో కోరుకోని చావు, జబ్బు, ముసల్తనము ఉండవు. ఈ భయాలు మూడు భూలోకానికి పట్టిన శాపాలే. ఇక్కడ మనిషి బతకటానికి గాలి, అన్నము, నిద్ర అవసరమైన దుర్బల భౌతిక కాయమే తానని దాంతో పూర్తిగా మమైకమైపోవడానికి తన చేతనను అనుమతిస్తాడు.
భౌతిక మరణంలో ఊపిరి పోతుంది. మాంస సంబంధమైన కణాలు విఘటనం చెందుతాయి. కానీ సూక్ష్మ శరీర మరణంలో ప్రాణకణికలు చెల్లాచెదరైపోతాయి. అవి సూక్ష్మలోక జీవుల శరీరాలకి ప్రాణ సంఘటన కావించిన విశ్వశక్తి తాలూకు ప్రత్యక్షీకృత ఘటకాంశాలు. భౌతిక మరణ సమయంలో మనిషికి ఒంటి మీద స్పృహ పోతుంది. సూక్ష్మలోకంలో ఉన్న తన సూక్ష్మ శరీరం స్పృహకు వస్తుంది. నిర్ణీత సమయంలో సూక్ష్మలోక మరణాన్ని అనుభవించి తద్వారా మనిషి సూక్ష్మలోక జనన మరణాల స్పృహ నుంచి భౌతిక జనన మరణాల స్పృహకు సాగుతాడు. సూక్ష్మ స్థూల శరీర కోశాల ఆవర్తన చక్రాలు జ్ఞాన పవిత్ర గ్రంథాల్లో నరకాలకిచ్చిన నిర్వచనాలు ఒక్కొక్కప్పుడు ఆనందమయ సూక్ష్మలోకాల్లోనూ నిరాశాజనకమైన భౌతిక లోకాల్లోనూ కలిగిన అనేక అనుభవాల తాలూకు అవచేతన కన్నా గాఢమైన జ్ఞాపకాల్ని మనిషిలో రేకెత్తిస్తాయి. గురుదేవా, భూమి మీద సూక్ష్మ కారణలోకాల్లోనూ సంభవించే పునర్జన్మల భేదాన్ని వివరంగా చెప్పరు అని అడిగాను. మానవుడు ప్రధానంగా వైయక్తీకృత ఆత్మగా కారణ శరీరుడు అంటూ వివరించారు మా గురుదేవులు. ఆ శరీరం 35 తత్వాలతో కూడినది. దాన్ని రూపొందించటానికి మౌలిక ఆలోచనా శక్తులుగా లేదా కారణ ఆలోచనా శక్తులుగా దేవుడికి అవి అవసరమయ్యాయి. ఆ తర్వాత ఆయన వాటిలోంచి 19 తత్వాలు తీసుకుని సూక్ష్మ శరీరాన్ని, 16 తత్వాలు తీసుకుని భౌతిక శరీరాన్ని నిర్మించాడు. సూక్ష్మ శరీరంలో ఉండే 19 తత్వాలు మానసికమైనవి, భావోద్రేకపరమైనవి, ప్రాణకణికాపరమైనవి. ఆ 19 అంశాలు ఏమంటే బుద్ధి, అహంకారం, చిత్తం, మనస్సు, 5 జ్ఞానేంద్రియాలు చూపు, వినికిడి, వాసన, రుచి, స్పర్శ. గ్రహించటానికి ఉపకరించే సూక్ష్మ ప్రతిరూపాలు 5 కర్మేంద్రియాలు. ప్రజననానికి, విసర్జనకు, మాటకు, నడకకు, కాయిక కర్మలకు ఉపకరించే సామర్థ్యాల మానసిక ప్రతిరూపాలు. ప్రాణశక్తి తాలూకు ఇంద్రియాలు 5. శరీరంలో స్ఫటికీకరణ, స్వాంగీకరణ, విసర్జన, జీవాణుపాక ప్రసరణ కార్యాలు జరిపేవి.
19 తత్వాల సూక్ష్మ శరీర కోశం 16 స్థూల రసాయన మూలకాలతో రూపొందిన భౌతిక శరీరం నశించిన తర్వాత కూడా ఉంటుంది. దేవుడు వివిధ తత్వాల్ని తనలోనే భావన చేసుకుని వాటిని స్వప్నాల్లోకి ప్రక్షేపించాడు. ఆ విధంగా అనంత సాపేక్షతాభరణాలతో బృహత్పరిణామంలో అలంకరించుకున్న విశ్వస్వప్న మాయాసుందరి ఆవిర్భవించింది. కారణ శరీరంలోని 35 తత్వాల్లోనూ భగవంతుడు మనిషి సూక్ష్మ శరీరం బాపతు 19 తత్వాల్ని, భౌతిక శరీరం తాలూకు 16 తత్వాల్ని సర్వ సంకీర్ణతాయుతంగా సమకూర్చాడు. స్పందన శక్తుల్ని ఘనీభూతం చేసి మొదట మనిషి సూక్ష్మ శరీరాన్ని, చివరికి భౌతిక శరీరాన్ని సృష్టించాడు ఆయన. మౌలిక సారళ్య రూపుడైన పరమేశ్వరుడు దిగ్భ్రమకారకమైన నానాత్వంగా పరిణమించటానికి కారణమైన సాపేక్షతా నియమం ప్రకారం కారణ విశ్వము, కారణ శరీరము సూక్ష్మ విశ్వానికి, సూక్ష్మదేహానికి భిన్నంగా ఉంటాయి. అలాగే భౌతిక విశ్వము, భౌతిక దేహము కూడా స్వభావతః సృష్టిలోని ఇతర రూపాలకు భిన్నంగా ఉంటాయి. రక్త మాంసాలతో కూడిన శరీరం సృష్టికర్త నిశ్చిత ప్రత్యక్షీకృత స్వప్నాలతో ఏర్పడినది. ఆరోగ్య అనారోగ్యాలు, కష్టసుఖాలు, లాభనష్టాలు అన్న ద్వంద్వాలు భూమి మీద ఎప్పుడూ ఉంటాయి. మానవులకు త్రిమితీయ 3 డైమెన్షనల్ పదార్థంలో పరిమితి, ప్రతిరోధము తప్పవు. మనిషికి బతికుండాలన్న కోరిక జబ్బు వల్లనో మరే కారణాల వల్లనో తీవ్రంగా సడిలిపోయినట్లయితే మరణం సంభవిస్తుంది. మాంసరూపమైన బరువైన బాహ్య కళేబరాన్ని తాత్కాలికంగా వదిలేయవలసి వస్తుంది. అయితే ఆత్మ సూక్ష్మ కారణ శరీరాల్లో ఆబద్ధమై ఉంటుంది. ఈ మూడు శరీరాల్ని కలిపి ఉంచే సంయోజక శక్తి కోరిక. తీరని కోరికల చాలన శక్తే మానవుడి బానిసతనానికి కారణం. భౌతిక వాంఛలకు మూలం అహంకారము, ఇంద్రియ సుఖాలు, ఇంద్రియానుభవ నిర్బంధం లేదా ప్రలోభం. సూక్ష్మలోక అనుబంధాలకు కానీ కారణలోక అనుభూతులకు కానీ సంబంధించిన వాంఛాశక్తి కన్నా ఎక్కువ శక్తివంతమైనది. సూక్ష్మలోక వాంఛలు స్పందన రూప సుఖానుభవానికి సంబంధించినవి. సూక్ష్మలోక జీవులు వివిధ గోళాల ఆకాశ సంగీతాన్ని ఆలకించి సృష్టి అంతా పరివర్తనశీల కాంతి తాలూకు అనంతాభివ్యక్తులుగా కనబడ్డం వల్ల పరవశులై ఆనందిస్తారు.
సూక్ష్మలోక జీవి వెలుగును వాసన చూస్తాడు, రుచి చూస్తాడు, తాకుతాడు. ఈ విధంగా సూక్ష్మలోక వాంఛలు అన్నీ వస్తువుల్ని, అనుభవాల్ని కాంతి రూపాలుగా లేదా ఘనీభూత ఆలోచనలుగా లేదా కలలుగా రూపొందించటానికి సూక్ష్మలోక జీవికి ఉండే శక్తిని బట్టి ఉంటాయి. కారణలోక వాంఛలు అనుభూతి వల్ల మాత్రమే నెరవేరుతాయి. కారణ శరీరంలో మాత్రమే ఆబద్ధులై ఉండి విముక్తప్రాయులైన జీవులు విశ్వాన్నంతని దేవుడి స్వప్నభావాలకు సిద్ధించిన ప్రత్యక్ష రూపంగా దర్శిస్తారు. ఆలోచన మాత్రం చేతనే వాళ్ళు దేన్నైనా సాక్షాత్కరింపచేయగలరు. కాబట్టి కారణ శరీరులు భౌతిక ఇంద్రియ సుఖాన్ని కానీ సూక్ష్మలోక ఆనందాన్ని కానీ స్థూలమైనదిగాను ఆత్మకు కలిగే సూక్ష్మతర సంవేదనలకు అవరోధకంగానూ పరిగణిస్తారు. కారణ శరీరులు తమకు కావలసినవి తక్షణమే సాక్షాత్కరింపచేసుకొని కోరికలు నశింపజేసుకుంటారు. కారణ శరీరమనే నాజూకు ముసుగు మాత్రమే కప్పి ఉన్నవాళ్ళు సృష్టికర్తలాగే విశ్వాన్ని సృష్టించగలరు. సృష్టి అంతా విశ్వ స్వప్నజాలంతో రూపొందినందువల్ల కారణ శరీరమనే పలచని వస్త్రం ధరించి ఉన్న ఆత్మ వివిధ విస్తృత రూపాల్లో శక్తిని సాక్షాత్కరింపచేసుకుంటూ ఉంటుంది. సహజంగా కంటికి కనిపించని ఆత్మను దాని శరీరం చేత, వివిధ శరీరాల చేత మాత్రమే గుర్తుపట్టడానికి వీలవుతుంది. శరీరం ఒకటి ఉందంటే అది తీరని కోరిక వల్ల ఏర్పడినట్టే లెక్క. మానవుడి ఆత్మ ఒకటో రెండో మూడో శరీరమనే సీసాల్లో బంధించి ఉండి అజ్ఞానము, కోరికలు అనే బిరడాలతో గట్టిగా బిగించి ఉన్నంతకాలం అతడు పరమాత్మ సాగరంలో లీనం కాలేడు. చావు అనే సుత్తి దెబ్బతో స్థూల భౌతిక కాయం బద్దలైపోయినప్పుడు సూక్ష్మ కారణ శరీరాలనే తక్కిన తొడుగులు రెండు సర్వవ్యాప్త ప్రాణమనే పరమాత్మతో సచేతనంగా లీనం కావటానికి వీలు లేకుండా ఆత్మను నిరోధించటానికి ఇంకా మిగిలి ఉంటాయి. జ్ఞానం ద్వారా నిష్కామం అలవడినప్పుడు దాని శక్తి తక్కిన కోశాలని రెంటిని చిన్నాభిన్నం చేసేస్తుంది. చివరికి స్వల్పమైన మానవాత్మ విముక్తమై అమేయ సమృద్ధమైన పరమాత్మతో ఐక్యమవుతుంది.
ఉత్కృష్టము, అద్భుతము అయిన కారణలోకాన్ని గురించి మరికొంత చెప్పమని గురుదేవుల్ని అర్థించాను. కారణ శరీరం చెప్పలేనంత సూక్ష్మమైంది అన్నారాయన. దాన్ని అర్థం చేసుకోవాలంటే ఎవరికైనా తాము కళ్ళు మూసుకుని సూక్ష్మ విశ్వాన్ని, భౌతిక విశ్వాన్ని, సమస్తాన్ని గట్టి బుట్ట ఒకటి కింద వేలాడుతున్న ప్రకాశమానమైన గాలిబుడగనంతటినీ భావాల రూపంలోనే దర్శించటానికి కావలసిన మహత్తర ఏకాగ్రతాశక్తులు ఉండి ఉండాలి. అధిమానవ సాధ్యమైన ఏకాగ్రతతో ఆ రెండు విశ్వాల్ని వాటి సంకీర్ణతలన్నిటితో సహా కేవల భావాల్లోకి పరివర్తన చేయడంలో లేదా పరిష్కారం చేయడంలో కృతకృత్యుడు కాగలిగితే అప్పుడతడు కారణలోకాన్ని చేరి మనస్సుకు పదార్థానికి మధ్య సరిహద్దులో నిలబడతాడు. అక్కడతడు ఘన ద్రవ వాయు పదార్థాలు, విద్యుత్తు శక్తి, సర్వజీవులు, దేవతలు, మనుష్యులు, జంతువులు, మొక్కలు, సూక్ష్మజీవులు మొదలైన సృష్టిలోని వస్తువులన్నింటినీ చైతన్య రూపాలుగా దర్శిస్తాడు. అంటే మనిషి కళ్ళు మూసుకొని తన దేహం భౌతిక నేత్రాలకు కనబడకుండా కేవలం భావంగా మాత్రమే ఉన్నా కూడా తానన్నవాడు ఒకడు ఉన్నాడని గ్రహించినట్టుగానే అన్నమాట. మనిషి ఊహలో చేయగలిగిందల్లా కారణ శరీరుడు వాస్తవంగా చేస్తాడు. కేవలం మనస్సులో, ఆలోచనలో మొదటి కొస నుంచి తుది కొస దాకా సాగడానికి కానీ, ఒక లోకం నుంచి మరో లోకానికి మానసికంగా లంఘించడానికి కానీ, నిత్యత్వమనే కూపంలోకి అంతు లేకుండా పడుతూ ఉండడానికి కానీ, నక్షత్ర మండలాల ముత్యాల పందిరిలోకి రాకెట్టు మాదిరిగా దూసుకుపోవడానికి కానీ, పాలపుంతల మీద నక్షత్రాంతరాళాలలోనూ సెర్చ్ లైట్లా మిలమిల్లాడటానికి కానీ అత్యంత విస్తారమైన మానవ కల్పనాశక్తికి సామర్థ్యం ఉంది. కానీ కారణలోక జీవులకు అంతకన్నా గొప్ప స్వేచ్ఛ ఉంది. భౌతిక అవరోధం కానీ, సూక్ష్మ అవరోధం కానీ, కర్మబద్ధత కానీ లేకుండా వాళ్ళు తమ భావాల్ని తక్షణమే మూర్త రూపంలో అనాయాసంగా ప్రత్యక్షీకరించుకుంటారు. భౌతిక విశ్వం మౌలికంగా ఎలక్ట్రాన్లతో ఏర్పడ్డది కాదని, అలాగే సూక్ష్మ విశ్వం మౌలికంగా లైఫ్.